Hello, welcome to my channel Vijaya sweety Telugu vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మన ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్ని వెంటనే కింద సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, అది నొక్కండి. అది నొక్కగానే ఆల్ అనే ఆప్షన్ పడుతుంది. ఇంకా ఆల్ అనే ఆప్షన్ నొక్కితే నేను వీడియో పెట్టగానే మీకు తొందరగా నోటిఫికేషన్ వస్తుంది అనమాట. మన వీడియో కంటిన్యూ చేసే ముందు అయితే మన వీడియోకి లైక్ కొట్టి welcome చెప్పండి, ఓకేనా? ఇంక ఇక్కడ వచ్చేసి నిన్న చికెన్ తీసుకొచ్చాడు అనమాట. చికెన్ తీసుకొస్తే ఏం చేశానంటే ఇంకా పిల్లలకు కూరలు వేస్తే సపరేట్గా లెగ్ పీస్ అంత ఇష్టంగా తింటలేరు. అందుకని చెప్పేసి ఏం చేశానంటే మన కేఎఫ్సి KFC చికెన్ ఉంటుంది కదా, అట్లనే సేమ్ ట్రై చేశానండి. అసలు ఏ మొన్న వచ్చింది అసలు సేమ్ మన హోటల్లో తెచ్చుకున్నట్టే కేఎస్వి కేఎఫ్ చికెన్ ఇంకా అదే సేమ్ అట్నే వచ్చిందండి. అసలు ఎంత బాగా వచ్చిందో నేనే ఆశ్చర్యపోయాను. అసలు ట్రై చేద్దామని ట్రై చేసిన, నార్మల్గా వస్తుందో లేదా అని అనుకున్నాను. కాకపోతే ఇంకా అది ట్రై చేసి ట్రై చేసి ఒకసారి చూస్తే తెలుస్తుంది కదా అని చెప్పేసి ట్రై చేశాను అనమాట కేఎఫ్సి అయితే. ఇంకా చాలా బాగా వచ్చింది అదైతే. ఇంకా మంచిగా ఉప్పు కారం వీటితోనన్నీ మంచిగా కలిపి పెట్టేసి ఇంకా అందులో ముంచి డిప్ చేసి ఇంకా ఆయిల్ అయితే వేసి KFC చికెన్ అయితే చేసేసాను. పిల్లలైతే ఇష్టంగా తిన్నారనమాట. నార్మల్గా కూరలు వేయచ్చు, కూరలు వేస్తే ఏంటంటే అది సగం తినేసి సగం వదిలిపెడతారనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఎప్పటికీ నార్మల్గా ఫ్రై చేస్తాను, ఉప్పు కారం పెరుగు అవన్నీ కలిపి ఫ్రై చేస్తాను. ఇప్పుడు నార్మల్గా వెరైటీగా చేద్దాం పిల్లలకి, ఇప్పుడు బయట నుంచి తీసుకొచ్చి తినడమే కదా మనం అని చెప్పేసి ఇంట్లో ట్రై చేద్దాం.
అయితే
ఇంట్లో ట్రై చేస్తే ఒకసారి అన్నీ తెచ్చుకొని మళ్ళీ చేసుకోవచ్చు అని చెప్పేసి నేనైతే ఇలా అయితే ట్రై చేశాను అనమాట. ఇంకా ఆ లెగ్ పీసులు అలా KFC అయితే వేసేసి ఇంకా నార్మల్గా ఇది చికెన్ అయితే వండేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ చికెను ఇటు సైడ్ ఉడికిపోతుంది. ఇంకా చికెన్లోకి చపాతీ అయితే చాలా బాగుంటాయి అందుకని చెప్పేసి ఇంకా చపాతీలు కూడా ఫాస్ట్ ఫాస్ట్కి అండ్ ఇప్పుడు నైట్కి డిన్నర్లోకి అండ్ మార్నింగ్ కూడా టిఫిన్కి సెట్ అవుతుంది కదా అని చెప్పేసి మార్నింగ్కి నైట్కి సరిపడన్ని చపాతీలు అయితే చేసేసాను అన్నమాట. అండ్ చపాతీలు చేసేసి ఇంకా చికెన్ అయితే ఉడికిపోయింది అనమాట. చికెన్ ఉడికిపోయినాక చ చపాతీలు ఇంకా మంచిగా తినేసాము. తినేసాక ఇదైతే మార్నింగ్ అనమాట. మార్నింగ్ అయితే టీ అయితే పెట్టేశాను. ఇంకా పాలు కొన్ని అయితే కొన్ని పాలు అయితే తీసాను. ఎందుకంటే పాలు పిల్లలు పెడతా అంటే ఒకరోజు తాగుతూ ఉన్నారు, ఒకరోజు తాగట్లేదు. ఇక ఇంత ఇట్లా చేస్తారా మీరు అని చెప్పేసి పాలు పెరుగు అయితే తీసేసాను. పాలు పెరుగు తీసి ఇంకా అవి తోడేద్దామని చెప్పేసి అవి మంచిగా కాగబెట్టాను. ఒక చా ఒక అర్ధ గంట సేపు మరగబెట్టాను పాలనైతే. మరగబెట్టాక తర్వాత ఇంకా పెరుగు అయితే అవి పెరుగు తోడేసాను. అది పెరుగు తోడేసాను. ఇంకా ఇంకా పెరుగు తోడేసాను, పిల్లలకి పాలు తీసాను. అండ్ ఇంకా నాకైతే టీ అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్నాక ఇంకా తర్వాత ఇంకా మార్నింగ్ అలాగైతే గడిచింది. ఇంకా రైస్ అయితే రైస్ అయితే మార్నింగే పెట్టేసాను, ఎందుకంటే పిల్లల లంచ్ బాక్స్ పిల్లల లంచ్ బాక్స్లోకి పెట్టాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా మార్నింగే పెట్టేశాను. ఇంకా తర్వాత వచ్చేసి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అయితే మన చపాతీ మీద ఎగ్ రోలు చేసి ఇంకా వాళ్ళకైతే ఎగ్ రోల్ చపాతీ అయితే పెట్టేశాను. ఎగ్ రోల్ చపాతీ ఇంకా రైస్ అండ్ పప్పు అవి పెట్టేశాను అన్నమాట. ఇంకా అవి పెట్టేసి ఇంకా వాళ్ళకైతే అండ్ ఇది అయితే ఈవినింగ్ అన్నమాట. ఈవినింగ్ వచ్చేసి మనీ ప్లాంట్ మనది ఇంట్లో పెట్టినాం కదా, ఇంట్లో పెట్టుట్లా చాలా ఆకులు అయితే మిస్ అయిపోయినాయి, అంటే రాలిపోతూ ఉన్నాయి. ఇంకా వచ్చేది సమ్మర్ వచ్చింది ఇప్పుడు సమ్మర్ కదా, ఇంకా ఎక్కువ రాలిపోతాయి కావచ్చు నాకు తెలిసి అయితే, ఎందుకంటే ఫ్యాన్ గడపకి. కాకపోతే ఇంకా వాటర్ అయితే మంచిగానే వేస్తూ ఉన్నా, కొద్దిగా గ్రో అవుతుంది, మళ్ళీ గ్రో అయ్యే టైంకి అవి రాలిపోతూ ఉన్నాయి అన్నమాట. ఎల్లో కలర్లో వాటి లీవ్స్ వచ్చేసి ఎల్లో కలర్లో అవి అయిపోయి రాలిపోతూ ఉన్నాయి. ఇంకా చాలా ఆకు మిస్ అయినట్టు మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా పైన, అది మొత్తం ఆకు మొత్తం మిస్ అయిపోయింది అనమాట. ఇంక ఇక్కడ దాకా వచ్చేసింది. ఇంకా బయట పెడితే ఇటు పిల్లలు తెంపుతారేమో అని చెప్పేసి నాకు ఇంకా బయట అయితే పెట్టలేదు. ఇంకా మళ్ళీ దాన్ని ఆగమాగం చేసేస్తారు చెట్టుని, ఇంకా అందుకని చెప్పేసి బయట అయితే పెట్టలేదు నేను. ఇంకా ఇంట్లోనే పెట్టి దాన్ని అయితే ఇంట్లోనే మెయింటైన్ మెయింటెనెన్స్ అయితే మంచిగా చేస్తూ ఉన్నాను. ఇంకా అది వచ్చేసి ఇంకా మంచిగా అయితే మెయింటెనెన్స్ అయితే చేస్తూ ఉన్నాను. ఎల్లో కలర్ ఆకులు అలాగైతే మెయింటెనెన్స్ చేస్తూ ఉన్నాను. చూడండి ఇగో ఇక్కడ వచ్చేసి ఇగో ఇక్కడ చాలా పోయినాయి వీటి, ఇగో చూసారా, ఇంకో ఇక్కడైతే చాలా పోయినాయి మొత్తం. కింద కూడా చాలా గ్రోత్ ఎక్కువ ఉండే, కింద కూడా మన నార్మల్గా అయినాయి చూడండి. ఇగో కింద కూడా టిప్స్ అనేవి. కాకపోతే ఎందుకంటే ఇంట్లో ఉంటుంది కాబట్టి అలాగే అయితే అవి ఆకులు అయితే. కాకపోతే ఇంకా మెయింటెనెన్స్ అయితే చేస్తూ ఉన్నాను, మంచిగా గ్రోయింగ్ అయితే కావాలనుకుంటూ ఉన్నాను. ఇంకా బయట పెడితే పిల్లలు తెంపుతారు అని చెప్పేసి లోపలనే పెట్టేసి దాన్ని అయితే ఇంకా అలాగైతే నడిపించుకుంటూ వస్తున్నాను. కాకపోతే కొద్దిగా బాధ అనిపిస్తుంది, అంత పెద్దగా పెరిగింది కదా, అంత అక్కడ దాకా పోయింది. చాలా ఆకులు ఉండే ఈ ఇంట్లోకి వచ్చిన కొత్తలో, కాకపోతే ఇంకా అదైతే పోతూ ఉన్నాయి అన్నమాట. ఇంకా ఈవినింగ్ ఫైవ్ థర్టీ అవుతుంది ఇప్పుడు టైం అయితే. ఈరోజు బ్లాగ్ అయితే ఇంతేనండి. రేపు సరికొత్త బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అండ్ వీడియో ఫస్ట్ స్టార్టింగ్లోనే లైక్ అయితే కొట్టండి. నెట్ అయితే చిందర వందరు ఉన్నది ఏమనుకోకండి, ఇప్పుడు ఫ్రెష్ అప్ కావాలి. అండ్ ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్.